అరే గొర్రారా, గొర్రె 2 లక్షల కొన్నా, అలా 50 లాభాలు వచ్చినాయి, చాలదారా? ఇంకంతకంటే ఎక్కువ అన్నారా? ఇంత 30 లక్షలు ఉన్నాయి మరి. ఎప్పుడైతే గొర్రాడా? సరే అత్త ఒక గంట అయినాక. సరే పెట్టురా, బ్యాన పెట్టురా. ఎంత చెప్తున్నాడు? 1,50,000. నీ 1,30,000 కట్టు, నేను వస్తున్నా ఇప్పుడు, పట్టుకోరు పైసలు. సరే బ్యాన పెట్టు. అత్త ఇప్పుడు. సరే పెట్టు. 3 4 5 6 7 8 9 10 11.
ఎంతసేపు అంటావు? తెలియబడతలేదా?
ఏమైందే నీకు? నీళ్ళ మీద పోసి అగలుగుతుంది.
ఏమైందా? మీ అన్నం చూసి నేర్చుకో పని ఎట్లా చేయాలో.
5 6.
ఎన్ని పైసలు సంపాదిస్తాడు, ఎట్లా కథ, బతుకుదేరు గురించి తెలియదు నీకు. తింటావు పంటావు.
దెబ్బ బిత్తిదానా నీళ్ళ మీద పోతావు.
నీళ్ళు పోసుడు కాదు, నేను దన్నినా పాపం లేదు. మీ అన్నని చూసినావా, 30 లక్షలు సంపాదించిండట బేరమాడి. నువ్వు ఉన్నావు మంచిగున్నప్పుడే నా రాళ్ళు వెనకేసుకోవాలి.
ఆడు చంపేస్తే నేనేం చేయాలి? బంగారు నిద్ర పడగొడుతుంది. ఇంకో గంట సేపు బంధు నీ పిచ్చమోకందానా. అటువా ఆ బోల్దాం పో.
ఏ నేను ఇదిరకాగిదరగా మనం కూడా బేరం ఆడదాం కదా, పైసలు బాగా సంపాదించుకోవచ్చు.
మన పైసలు ఉన్నాయి.
ఇవాళ నన్ను అప్పు అడుగుదాం,
నాకు రూపాయి ఎవడు ఊళ్ళే.
నీకెందుకు నేను చూసుకుంటా కదా, మనం అట్లా పోయే వాళ్ళు నన్ను అడుగుదాం. అడ్డి కడదాం, ఏమున్నది.
నాకైతే ఒక రూపాయి రూల్ చెప్తానా, నీ ఇష్టం మరి.
నువ్వు రా నాతోటి, నేను అడుగుతా అంటే
నా సమయం చెప్తా అంటే నువ్వు నన్ను చేస్తుంది మనతో కాదే ఆ మేపుడు కథ.
నేను అడుగుతా కదా. అబ్బబ్బబ్బ, 30 లక్షలు అంటే మామూలు ముచ్చటేనా?
మనీ పంచింది భారం ఎందుకే భారం మనకు. అదే అంటే నేను ఓడి చేస్తాను, నువ్వు నన్ను ఏమంటే నాకు అర్థం కాదు.
పైసలు సంపాదించద్దా?
పైసలు అట్లనే సంపాదిస్తారా? ఎవరి దగ్గర పైసలు చంపారు కదా
జేబులో ఒక్క రూపాయి కూడా ఉండదు కానీ పెత్తనం మాటలు బాగా మాట్లాడుతాను. మీ అన్నయ్యని చూడిపో, పైసలు ఎట్లా సంపాదిస్తాడు బేరం చేసి.
అంటే ఆడు తొడగోసుకోమని నేను మెడకోసుకోనా ఇప్పుడు?
అంటే నువ్వు మనిషి కాదా?
నువ్వు నువ్వు సఫరాయలు.
మీ అన్నకు అంత సంపాదిస్తా అంటే నువ్వు కళ్ళు తెరుచుకొని చూసుకుంటుంటావా?
అదే ఇప్పుడు ఎవడు చేయాలా భారం మనకి ఎందుకు?
ఎందుకు చేయవు? సంపాదించుకోవాలంటే కష్టపడాలి.
మరి పైసలు తెపో, ఇది తెంపి పోతా తెంపి.
నువ్వురా, ఏంటి తెంపిచ్చేది? ఇది కాక తెంచినావు నాకు.
మరి
పా అడుగుదాం.
నువ్వు నీది నీవే కొడతావు, నాకేం అర్థం కాదు. పైసలు కావాలంటే ఇల్లంతా వస్తనే నా లోలా
ఎక్కడి ఇల్లంతా పరిచే పైసలు? ఒక 100 రూపాయలు నీ చేత ఇస్తావా?
పొద్దుల కైకిలో తత్తాయి 1000 రూపాయలు.
కైకిలు పోతేనే అత్తాయి. ఇక్కడ మీ అన్న అట్టుగానే సంపాదిస్తాడు.
ఆడ ఉరకత్తున్నాయి అట్టేనే దా.
ఊరికి రాకపోతే బేరం చేస్తే తెలుస్తుంది కథ, మనకు అట్టిగా మాట్లాడితే ఏం తెలుస్తుంది?
నువ్వు ఏం మనిషి మోపైనా నాకు అర్థం కాదు. ఏం ఎత్తున్నావు?
ఏం లేదు అల్లుడు, ఇప్పుడు ఇట్లా కూర్చున్నా అన్నం తిన్నా.
కొన్ని పని పడ్డది
ఏం పని అల్లుడు?
కొన్ని పైసలు కావాలి.
మరి ఎన్ని పైసలు కావాలి? 10,000 20,000 తీయ, 2 లక్షలు 3 లక్షలు తీస్తా, 5 5 చొప్పున.
ఏంది అవి చెప్పున్నా? నీ అమ్మాయి చెప్పున్నాడు లాభం గోపం కత్తి అద్దుపాయ పోంపాయ.
ఐదు చొప్పున అయితేంది లాభం రాదా మనకు? అంతకంత రాదా? మీ అన్న చూడుపో కట్టలు కట్టలు సంపాదిస్తాడు, 1,00,000 రూపాయలు అప్పు తెచ్చిండు ముదుగాలు. ఆయనకున్న తెలియలేకపోయా నీకు.
నా మాటిని మనతో కాదే.
ఎందుకు కాదు తీసుకో.
పైసలు ఇచ్చినాక కట్టానుడు, కోర్టు నుంచి లెటర్లు పంపించుడు గిసండి ఉండదు చెప్తున్నా. ఏదైనా సీదా సీదా ఉండాలి ఎప్పుడే చెప్తున్నా.
ఏ గట్లెందుకుంటుంది, కడతాం మేము ఎప్పటి అప్పుడే. చెప్పవు.
ఏ కడతామే భారం చేయబడుతుంది.
మరి బేరం చేస్తే ఏ నేను కాదంటలే, అందుకే రోజు మంచిలో అట్లా.
ఏ గట్ట మీ అందరికి కాదు.
ఏ పైసలు ఇస్తాం మేమెందుకు ఎగ్గొడతామే? బేరం చేస్తే పట్టని రూపాయలు వస్తాయి, మంచి లాభాలు కూడా ఉన్నాయట. నువ్వు 2 లక్షలు ఇస్తే అంతకు మించి మిత్తిస్తాం మీకు.
ఈ లాభాల మీద మనం లాభాలు రావేంటావు నా మాటిని. ఎవరు అప్పుడు కప్పుతుంది నాకు అబ్బదు అది చెప్తుంది నాకు ముచ్చట.
ఎందుకు అబ్బది? మీ అన్నకు అబ్బలేదా?
ఆమె కబ్బుదా నాకు అబ్బుద్దానే ఆ లంగతం చేస్తాను లంగతం చేయన్నా.
పైసలు రావాలంటే ఏం చేసినా ఏం కాదు కానీ లంగతనం అట దొంగతనం అట.
ఈ అద్దు పాయే అది కూడా మిత్తాడు కదా.
అది ఇస్తాడంటే దాన్ని నువ్వు ఫస్ట్ ఇటు
అరే
నువ్వు తీసుకురాపోయే, తీసుకురాపో.
అద్దు పాయ నా మాటిని అడుగుతా
ఏ మాట నువ్వు ఇంత మంద వేడా? ఇదేనా పైసలు సంపాదించుకునే తెలివి?
నేను చెప్తున్నా. మళ్ళీ తిరిగి నన్ను తిట్ట చెప్తున్నా లాస్ అయితే.
ఇవ్వలేదు తిట్టకంతా
నువ్వు పైసలు కావాలంటున్నావు, ఈయన పైసలు వద్దా అంటుర్రు. మరి పైసలు ఇచ్చినాక మన దిగొట్టరు కదా అంత. మరి మీరు నాకు నమ్మకం లేదు, మరి ఏదైనా కుదబెట్టరు మరి.
కుదబెట్టుడా? ఇగో ఈ పనికి మనలో ఉంచుకో,
ఈయన నేనేం చేసుకోమంటావు?
ఏమన్నా వేసుకోయే, నాకైతే పైసలు అయిపో.
నేను పోతానే ఆ పుత్తలాడు తెంపి అది కుదబెట్టు.
నేను ఎందుకు ఇస్తా? ఇది మా అవ్వగారు పెట్టిందేమో, మంచిగానే ఉన్నావు.
మరి నేను పోవన్నా? నేను ఎట్టుకున్నాడా
మిమ్మల్ని చూస్తే నాకు నమ్మకం వస్తలేదు. ఏదో ఒక కుదబెడితేనే నేను పైసలు ఇస్తా. కాయన రాసుకుని సంతకం పెట్టిపోరి.
గంతే మా బరబర మాట్లాడే. ఆ పుస్తకాలు కూడా పెడితేనే నువ్వు పైసలు లేకుండా ఇయ్యకు.
ఇది మా అవ్వగారు పెట్టింది, గట్లెట్లు ఇవ్వాలి. ఇది ఒక్కటే ఉన్నది నా పేరు మీద బంగారం.
మరి ఆయన నమ్ముతున్నాడు ఆ మామ, మనం ఏం చేస్తాం?
అరే నమ్మకపోతేనైతే ఎట్లనే బతులాడు పట్టుకపోవాలి కానీ నువ్వు భలే తగిలినావు నాకు ఇలా.
మరి కాలు మొక్కు, నేను పోతాను.
నువ్వు మొక్కు, నేనెందుకు మొక్కుతా?
నాకేం అవసరం అది? మరి గొర్రుని మేపని నా కాదే నన్ను నేనే నా మాట చెట్టుకుడు కుట్టుకోడు పోతాయి అవి.
ఇప్పుడు ఇస్తాననేటోడు ఇస్తా అన్నాక నీకేమైతాను చెప్పు.
ఇస్తావా పైసలు?
ఆ పుస్తకాలు ఇస్తే పైసలు ఇస్తా, లేకపోతే ఇయ్యా.
అబ్బా ఇప్పుడు ఈ పుస్తలు తాడేందుకే? మేము సంతకం పెడతానంటున్నావు కదా, మా అంటే ఇంకో సాక్షి సంతకం కూడా పెట్టిస్తాం.
సాక్షి సంతకం పెడతా అంటారా? సరే మరి తీసుకొచ్చి ఇస్తావు.
సరే తేపో.
జల్దీ జల్దీ కాయంపు రాస్తావా?
కాగితం రాసులే, మరి సంతకం పెట్టరా మీరు?
ఇదే సంతకం మా పెడతాం, పెద్ద మనిషిని తీసుకొని వస్తాం. వచ్చే వరకు ఆ పేపర్లు గిట్లా రెడీ చేసి ఉంచు.
సరే ఓకే, రాయి పెడతా.
పైసలు నాకన్నా ఎక్కువనే అని
ఎక్కువైనాయి అంటే నువ్వు కడతావా ఏంది? నేనే పోవాలి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి బేరానికి.
మామయ్య ఉంది పో.
సరే పొద్దు పోతుంది మరి తొందర ఊరి.
నేను పైసలు వస్తే
సరే.
అలాగే మరి పైసలు జాగ్రత్త మరి.
అత్తే అత్తే పైసలు లేక అత్తే పో. గొర్రెలు అమ్ముతారట గారా మీరు? ఎట్లా మరి రేటు?
నీకు గొర్రె చూసుకో, నీకు నచ్చితే రేటు మాట్లాడదాం.
ఇక అందులో చూసేదేమున్నదే, అన్ని ఒక్క ముఖాన్ని గుత్త గుత్త పట్టుకొని పోతాం.
పైసలు ఎప్పుడునే అత్తే 2 లక్షలకి ఇవన్నీ బాగా ఊపుతుంది ఉప్పు అంటే ఇది. అరే 1 లక్ష రూపాయలు మనం చెప్పురా, ఇంకా పెద్ద పెద్ద గొర్రెలు లేరు.
ఇంకా 1,00,000 రూపాయలకి ఎన్ని వస్తే 10 కూడా రావు. ఓ 2 లక్షలే కొనుక్కోరు, 20 ఇస్తా.
అరే భార్య లాభం బాగుందట గారా?
ఓ అన్నారే నువ్వు, మీరు బేరం చేస్తారా మేపుకుంటారా?
ఏ భార్య చేస్తావురా?
మరి ఒక్కడి ఏమన్నా అంటే మీ లాభం గువ్వలకు వస్తుంది.
ఏ గట్ల మీకు అత్తయ్యరా వారి. నువ్వు
ఒక్కటి వచ్చినాక ఇంకేమత్తాయి? 10,000 గొర్రె చచ్చిపోయినాక మీ లాభం ఎక్కడి నుంచి వస్తుంది? బేరం చేసినోడు వాళ్ళు పెరుగు రాలే, అయితే కడితేనే బంగ్లానే కడతారు, అయితే పోతేనే గుంట భూమి పోతుంది. మీ ఇష్టం మరి.
అవునే బరం వద్దట ఆడు చెప్తే ఇంట్లో చెప్తా అది నాకు.
అదినే మాటలు పట్టుకున్నావు అనుకో కొంప కాలిపోతుంది. ఇవరికే లాస్ అయినావు నువ్వు.
అదురా నేను పోతున్నా ఇక భార్య మరి. అవునే ఏమంటే
ఎవరన్నారు లాస్ అయితే లాస్ అయినంత, నువ్వు బేరం చేయత్తలేదు ఏం చేయత్తలేదు, కొను మొత్తం. ఏం మనిషివో ఏమో నువ్వు, సప్పుడు ఎక్కబో, నీతోటి ఏంది నాకు ఇల్లు. అవు పిల్లగా అవన్నీ చూసి బేరం మాట్లాడరాదు. ఇగో చూసి చెప్పు, కొద్దిగా రేటు తక్కువ చెయ్యి. అదిన నేనైతే ఇక చూడరాదు నన్ను.
ఏమరా మైగా ఏం చేస్తున్నావురా?
యో తిరుపతి అన్న గొర్రె అన్నాడ 4 లక్షలు రేటు చెప్పిన బేరం అయితే వాళ్ళు 2 లక్షలకు అడుగుతుర్రు.
మరి ఏడు దాకా వచ్చే బేరం? 2 లక్షలు కడుతుర్రా? 2,30,000 ఇత్తి.
అగో మేము ఇక్కడ బేరమే చేసుకోబడుతుంది, నువ్వు వచ్చి పుల్లలు పెడతాను ఏమనిపిస్తుంది ఏంది? ఇంట్లో నా 30 లక్షలు సరిపోతలేవా మళ్ళీ వచ్చినావు? ఇక మేము సంపాదించుకోవద్దు, మేము బతకద్దు, నువ్వు ఒక్కనివే బతకాలి కదా. ఇగో పిల్లగా మేమైతే 2,45,000 ఇస్తాం ఇక మాకి.
అరే గంత తక్కువకి ఇస్తావురా? నేను 2,60,000 ఇత్తి అటి.
ఏంది 2,60,000? ఇగో పిల్లగా ఆడికాడికి 3 లక్షలు ఇస్తాం మాకు ఇచ్చే, ఇక పట్టుకొని పోతాం.
ఓ పూరియా 3 లక్షలానే ఒక్క గొర్రె కూడా మాసం లేదు, అద్దే లాస్ అయితే నా మాటినే.
ఏ లాస్ అయితే లాస్ అయితే ఇంకా షరతుకు షరతు ఎట్లయితే అట్లా పట్టుకురాపో అని బయటికి దోపాయి.
మా సెరుతుకుపోతే కుంపనాశనం అయితే.
నువ్వు ఐదు అనక అనకరావా లోపలికి పోయి. పిల్లగా ఏమంటావు?
అరే తిరుపతి అన్న 3 లక్షలకు రావే.
గొర్రె ఎట్లా చూడు, గెజ్జల గెజ్జలు. పిల్లలు 10 పిల్లలు కాళ్ళ కింద ఇస్తా పో. బతుకోరి 4 లక్షలు ఇవ్వరి.
ఎదురా 4 లక్షలా? ఏ 4 లక్షలు నాకు అద్దరు, వాళ్ళకి ఇచ్చే రేటు బాగా అయింది.
ఇక నువ్వు 4 లక్షలు అంటే 4 లక్షలు పెడతా ఆమె అంత కాదు కానీ ఏమన్నా తక్కువ చేసి చెప్పు.
ఓ 10,000 కమ్మి ఇవ్వరి.
10,000 కాదు కానీ 3,50,000 ఇక ఫిక్స్ చేసుకో.
కొడుకపో దారి దారి కొడుకపో దారి చెప్తానా బతుకోరి.
పాయపా
అక్క నొక్కిరి పో.
నాడు దారు. అరే అప్పుడు ఖర్చు కొట్టుకుపోతారా గొర్రా?
సరే ఎన్నింటికి వస్తారు?
పొద్దుగల వస్తా ఇక.
రారు. పైసలు పట్టుకరా సగమని.
పైసలు పట్టుకొస్తా.
పట్టుకొత్తా.
ఎవరమ్మా చూసినా రేటు ఎట్లా పెంచిన? ఒక్కటిసారి పెంచినా.
పెంచిన మంచిగా పెంచిన.
సరే తే మన 1000 రూపాయలు.
మరి వాళ్ళతో చెప్పకు మళ్ళీ ఇచ్చిన.
అరే మనం ఏం చెప్తాం చూసినావా?
సరే
1000 చూసుకుంటా నిన్న లాభం చూసినావా మరి?
అయ్యి వచ్చినాయి వచ్చినాయి పో, జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
పో. అరే నీకెందుకు బాధ పో.
సరే.
వీళ్ళు బేరం చేస్తారట, ఇల్లు పోగొత్తాట. అట్లా అందరికి అబ్బుతా బేరం అంటే? అనే బాబు బేరం చేస్తే అందరికి అబ్బుతా. అదే
అందరికి అబ్బది వాళ్ళు ఈగుతారు, వాళ్ళు లేస్తారు.
నీ మా మరదలు మా తమ్ముడు బేరం చేస్తాడు, వచ్చి బేరాలు మాట్లాడుతారు బేరాలు.
అది మర్రదా?
మా మరదలు మా తమ్ముడు అగ్గో దండి.
అరే మానేసిందే మానేసింది.
ఏమనే ఆ చెట్టు కింద వెంటనే మెత్తే ఆ గొర్రు ఇక్కడ మరేసుకురా కవితను.
నువ్వేం చేస్తావు? నువ్వు మేపవా? ఏ ఊ అంటే నన్ను పిలుస్తాను.
నీ ఆ చెట్టు కింద వాడు ఈ గొర్రు సెలగుండా ఆగుతున్నావు. అవో పక్క అవుతున్నాయి, ఇవో పక్క అవుతున్నాయి. చూడరా అన్ని దొంగ రూపాయలు అనేవి ఎడవంకి వచ్చినాడు ఆ అమ్మాయి గాడు.
ఇక మేపద్దా మరి మనము? పైసలు అద్దా? మీ అన్నయ్య కంటే ఎక్కువ సంపాదించాలి మనం బేరంలా. ఆ గడ్డి కట్ట తీసుకపోక ఒడ్డు పక్కకు పచ్చగున్నది గడ్డి, అటు మేపో. నిలబడి చూస్తావు.
ఏందమ్మా నువ్వు చెట్టు కింద వాడు రాయకేం చెయ్యి. నీ ఈ గొర్రె పైన ముడగా నీ గొర్రె ఏమన్నా పో, ఓ జీతాన్ని పెట్టుకో. ఎండకి సాగు మార్గం అవుతుంది. ఏంది ఏం రోగం ఇది ఎండ? అబ్బా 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 నెత్తంత పాడ అయిపోయా.
ఏ అటు గడ్డటన్నా పోతాయి కుక్కలు
ఏ ఎట్టనే ఉన్నాయి. అద్దంటే గొర్రె కొన్నావు, గొర్రె చల్లకుండా కాలువ. అబ్బో అంటే బాగా చెప్తుంది.
ఏ అక్కడ పోతానే చూడు, కుక్కలు ఇట్లుంటే పడితే ఇచ్చే పోతుంది.
కుక్కలు పట్ట నక్కలు పట్టని అవ చచ్చిపోతున్నాడు.
లాస్ అవుతామంటే
లాస్ట్ కాదు పో, నేను ఎవడు? నాకు అన్నవాడు తలపెట్టా గొర్రు. అవ్వ అవ్వ ఎండ చల్ల ఉండే కొడుతుందిరా నాయన. అవి చక్కెర వచ్చేటట్టు ఉంది. ఓ బాంచినావు.
చక్కెర వచ్చినట్టు అవుతుందట. ఇన్ని రోజులు ఇంటికాడ ఉన్నావు కదా పని పోక, ఎండకట్లా అనిపిస్తాను కానీ ఏం కాదు పో. ఇగో సాయంత్రం ఇంత 90 100 రూపాయలు ఇస్తా పో.
ఏంది పొద్దుకి 90 ఇస్తావా? నీ అవును 90 కాదు, నువ్వు కోటి ఇచ్చినావు. నువ్వు ఎండ స్థలం ఏం ఎండ కొడుతుంది? అబ్బో నేను చచ్చిపోతా. అన్ని దొంగ గొర్రెలు అవి. ఒక కిలోమీటర్ పోయి పో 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 పో. ఏ నేను పోరు.
ఛీ, పని దొంగ, ఎందుకు బతుకుతాను?
అవుని అవ్వా
పని చేయండి.
మా నీకు ఆడు
నేను అంత దూరం పోయినా ఎట్లా వాళ్ళు చెప్పాడికి ఇప్పుడు
మన ఎట్లా పోవాలి?
ఆడికి వెళ్ళి వచ్చినావు కదా.
ఎవడు నేను గొర్ర?
ఎక్కడ దాకా పోతారే ఇంకా? ఆ గడ్ల గిట్ల జరారు
ఇటు రమ్మని అత్తే వస్తాను, ఇటు రమ్మని పిలువు. రా బుజ్జక్క అని పిలువు అత్తయ్య.
ఇట్లా.
ఆడు ఉంది నీళ్ళు తాగు, డబ్బు వేసుకపో జబ్బకు.
పండి లేవాడు ఇంకా. ఏయ్ లే లే, అయ్యో అక్కడ ఉరుకుతానే లే. ఏయ్ గొర్రెలు ఉరుకుతానే అటు.
ఇయ్యవా నీ గొర్రె చల్లగా ఉండా నీ ఇంటికా వాడిని నన్ను ఎడా
పండునిచ్చుడు కదా, చూసినావు ఎక్కడ దాకా ఉరికినావు. లే నాకు ఆగుతలే బాయి,
కొట్టుకొచ్చుకోపో.
కొట్టుకొచ్చుకపోనా లే. అక్కడ చూడు పోతానే.
అవ్వబ్బా నీ పోను పో
లే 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 పా.
పో,
అరే గడ్డు పోతావు ఎందుకు?
నేను పోతున్నా ఇంటికి పో, కొట్టుకొచ్చుకో. ఏ నేనా
ఏనాడు గాయంతో పని చేయవా నువ్వు? పొద్దు పోతా జరైతే నడుపా.
నాకు నిద్ర వస్తుంది పో, నేను రాను రాను.
పోయినాక మామండి కనుపా. ఆగా చూసినావా? ఏ చిన్న గురుకుతానే అట్లా అరే అర్థం కాదు నీకు చెప్తే ఎట పోతావు.
అర్థం కాదు, నేను పోను, నన్ను ఒరియకు, నాకు మళ్ళా బీపీ లేపకు చెప్తున్నా. నాకు ఎవడు నేను గొర్రా?
అయితే
ఎవడు గొర్ర నేను
ఎవడుకోమన్నాడంటే
మళ్ళా
సంపాదించుకుంటానికే కదా నేను చెప్పింది, తిని పండటానికా నేను చెప్పింది?
సంపాదించుకోపో.
సంపాదించకపోంటే ఒక్కదాంతో అయితే గొర్రెల కాసుడు.
మరి చెట్టు కింద కూర్చుంటున్నావు, నేను కాస్తే
అబ్బో ఒక 2 నిమిషాలు కూర్చున్నానో లేదో కళ్ళు మండినాయి. అత్తవా రావా ఇప్పుడు అటు?
నేను రాను రాను రాను.
రావా? నడు పోందా. ఏం జరసేపు అయితే పొద్దుపోతుందా?
జరసేపు ఉంటావు మరి.
పొద్దు పోనే బట్టే నువ్వు లండుతనం చేయబడుతుంది. ఆగో నీ మొల్లారం తెంప మళ్ళెట్ట పోతావు? ఇట్రా.
ఈ మోకానికి అగ్గిదాలుగా జర్రసేపు అయితే పొద్దు పోతుంది రమ్మంటే ఏమో బాగా చేస్తాను.
ఎందుకు ఇడుతున్నావు ఇప్పుడు నన్ను? ఎందుకు ఇడుతున్నావు
బోధి నచ్చిన వాడు అరిగే వరకన్నా పని చేయవా?
ఇప్పుడు? ఇచ్చినావుగా, నేను రాను పో.
ఏ దాపో, ఏ రా, అరే ఇట్లా చేస్తావు నువ్వు పనికి మాలినోడా.
నేను రాను, ఎండ కొడుతుంది, రాను.
వచ్చినాక చెప్తా నీ సంగతి. చో! హే, హే! షో! ఓహో, నిన్నెవడేమన్నాడే?
ఎన్ని కావాలి నీకు గొర్రు?
నాకు ఒక్కటి చాలే, ఒక్కటి చాలు.
ఒక్కటి చాలా? ఏ పెద్ద మందు ఉందిరా మనకు, భార్య చెప్తున్నా నేను.
ఏ ఒక్కటి చాలు మనేనా?
మనే అవి మనే నీకేం కావాలి చెప్పు, ఏది కావాలి చెప్పు నీకు. అలా
ఏ చిన్న చాలే.
చిన్నది ఎందుకురా? ఇంకా చిన్నది మీ అది మీ ఇద్దరం కూర్చున్నాం అనుకో, ఒకటప్పుడు కథ అయిపోతుంది. ఇంకా పెద్దది కొంచెం కదా.
ఏ పెద్దది ఇప్పుడు మన దగ్గర 5,000 ఉన్నాయి, బాగా బడ్జెట్ లేదు మనకు, చిన్న చాలు.
వారి నీ పైసలు అడిగినారా నేను? వారి 5,000 ఎందుకురా నాకు? 3,000 ఇస్తా కథ పో. అది కొంచెం పెద్దది.
ఏది కదా?
అయ్యో గట్టిగా ఉన్నదా మరక పిల్ల. అరే పెద్ద తీసుకుపోరా, నీకు ఎందుకురా బాధ?
ఏ
ఏంటిది, ఏం మాట్లాడతాను?
ఇగో మన అనుకోటి ఒక గొర్రె పిల్ల కావన్నట.
గొర్రె పిల్లనా? ఎంత బేరం చేసినావు?
ఇక అది ఎంతకు కొనే మనం అదని?
10,000 కొంటింగా.
10,000? మనకి 5,000కి 3.5 కట్టుకుపో మన 3.5కు.
ఎంత సిగ్గు పెట్టిండా దేవుడు నీకు? 10,000 3,500కు పంపుతావా?
నువ్వేం మనిషి, దుబాయ్ దోస్తు కాడే.
అయితే పైసలు సంపాదించుకొని రాలేదా?
ఓ
ఓ 12,000 13,000 అన్నారు కానీ 3,000 2,000 అంటాడు.
పిచ్చి మొఖం, ఓ పిస మొఖం దానా, ఇటు దుబాయ్లో నాకు భూ పెట్టినా దొరకపోతే నీకేం తెలిసే? గాంధీ దగ్గర పైసలు తీసుకుంటాను ఆయన నాకు తిక్కలేసిన ఉత్తరం ఇచ్చి పారుతుంది. ఆయన కొంచెం రా తమ కొంచెం.
అంటే నేనేమో పొద్దున్నాక ఎండలో వాడి మేపుకొని వస్తే నువ్వేమో తక్కువ ధరకు నీ దోస్తు కావాలని బేరాలు చెయ్యి తక్కువకు.
నువ్వు నోరు మూయి, నడు చక్క నేను.
ఎట్లా వేసుకుంటావు చేసుకో.
అరే పట్టుకపోరా, ఉత్త పట్టుకపో.
ఏ ఉత్త ఆ దేవునికి ఉత్తగా ఇచ్చి ఉండవద్దు, ఎంతో కొంత ఇత్తా కానీ ఇయ్యు.
సరే పోతే పట్టుకపో మరి.
సార్ ఓకే.
సరే పో. దాంచు గొర్రె దాంచు.
హాయ్ చో
నీ ఇటుకే పోతా, నాకు నిద్ర పడుతుంది. కొట్టుకోరా దొడ్డే వదులు.
పో పో, పిలుస్తాను కావచ్చు ఇల్లు.
నరసక్కల దాన నువ్వు బాగా కొడితే.
ఏయ్, నీ రిమ్మింకి వెళ్ళలేదా? నీ రిమ్మ కగ్గిదాలుగా ఆడ గొర్రెలు నాకు వదిలేసి అత్తివి, అవి ఒక్క కాడు ఉంటానయా? ఆ కుక్కలు పట్టినాయి రెండు నీ చంపే. ఏమిటికొచ్చింది?
నేను ఎవడు గొర్రెను నేను కొనవానా?
కొంటెలైతే నువ్వు చూసుకోవా? ఆ మిగిలిన దొడ్ల బారేసి వచ్చిన. ఏం చేద్దాం ఇక, మనకి ఇదంతా కుదరదు కానీ అమ్ముకొని వద్దాంపా.
అమ్ముతావా ఇట్లా? అమ్మినా లాస్ అయిపోతావు, అమ్ముకున్నా లాస్ అవుతాం. ఎట్లయితేందే ఉండండి పో.
ఇగో ఇయ్యటి బేరం మనకు మంచి కుదరలేదు. ఈ అమ్మి మళ్ళీ కొత్తవి పట్టుకొచ్చుకుందాంపా.
ఇవే లాస్ అయినా అంటే నీ అక్కను మళ్ళా మళ్ళా తీసుకొస్తా అంటున్నావు నువ్వు.
మనం మంచి ముహూర్తాల కొనలేదు, అందుకే మనం లాస్ అయినాం ఈసారి.
ముహూర్తం లేదు మన లేదు, నువ్వు ఒర్రకు, నాకు బీపీ లేపకు చెప్తున్నా.
ఏదైనా చేయంగానే సెట్ అవుతాయా చెప్పు? చేసుకొని చేసుకొని వస్తాయి పైసలు.
పో నువ్వు.
అరే చెప్పు తినవెందుకు? అయ్య అన్నీ అమ్మ, అయ్యా ఒక్కదాన్ని ఎట్లా పట్టుకొని పోవాలా?
సంప నాకు
ఆగుతలేవు నాకు, అందుకే రెండు కుక్క పట్టినాయి.
నువ్వు ఏడే ఉంటావు.
నువ్వు నా ఇంటికి పట్టేటోను ఇప్పుడు. అమ్మా
దా దా
నిన్ను తినాలి. కొంటే ఏమైతుంది?
నా సత్తున్నాడు వాళ్ళ కొంటాడు.
ఒక్కసారికేనా?
ఎటు పోతావే?
కొనద్దా?
నేను నడుపుడు పట్టి
అమ్మా ఏ ఆగు, వచ్చినవా అని అన్నదా? చాయ్ పట్టుపోతుందా?
చాయ్ మాదాగినట్టు ఉంది. పైసలేమా?
అయ్యి అమ్మడానికే పోతానమే, అమ్మినాక పట్టుకొత్తాం.
పైసలు పట్టకపోతురి, కాగితం రాయమంటారు, సంతకం పెడతాం అత్త అంటే రాపోతురి. 3 రోజులు అయ్యాల నేనే ఇంటికి అత్తి. ఏమో ఇదేనా మర్యాద?
గొర్రెలు బేరం పెట్టినవే, ఇక 2-3 రోజులలో అమ్మకొచ్చి నీకు కాగితం రాసి పెట్టుకుంటాం తీ. 2 నెలల ఖచ్చితంగా కడతామే పైసలు.
ఆ కుక్కల దగ్గర నువ్వు గొర్రె కుక్కలు పట్టిని కొద్దిగా లాస్ వచ్చింది. ఏ 2 నెలలు నేను నీకు ఇస్తే పైసలు బాధపడకు నువ్వు.
సరే కానీ కాగితం అయితే పెట్టుకోరి, నాకు 2 నెలల పైసలు కావాలి, ఇల్లు కట్టుకుని ఉన్నది.
2 నెలల 2 నెలల ఎందుకే మన నెల మనకు
ఏ 2 నెలలు ఎందుకు, నెల ఎందుకు, 15 రోజులు చాలు. 15 రోజులు ఇస్తాం మేము.
అయిపోయా.
మీ ముఖాలు చూస్తే పైసలు కట్టట్లేరు. ఆ పుత్తతాడని నీరి జప్తు చేసుకుంటా పైసలు అన్న.
ఏంది పుత్తల తాడా? ఇది మా అవ్వగారు చేయించింది, ఇది ఒక్కటే ఉన్నది నా పేరు మీద. నీ దగ్గర ఏమన్నా ఉంటాయి
నా దగ్గర ఉంది లుంగి పని తప్పించి మనకు 5 కిలోల పైసలు ఉంటే 100 రూపాయలు దొరుకుతాయి. 90 దాకా వచ్చిన
అంటే ఇప్పుడు ఏమన్నట్టు?
తీసి
నేను ఇస్తాను.
పుత్తతాడ నీరి లేదా పైసలు నీరి, మంచి మాటకు చెప్తున్నా. లేకపోతే 10 మంది పిలిపించిన అనుకో, మరి మానవతో చెప్తున్నా, మీకు రూపాయి అప్పు పుట్టది ఊళ్ళే. కానీ మరి మంచి మంది కూడా చెప్పినప్పుడు వినరి. పుత్తతాడు ఇటీరి.
తీసి గుర్రమ్మ
మళ్ళీ ఏడికెళ్ళి తీసుకొచ్చి కడతావు, దీన్ని ఎట్లా తెస్తావు?
గుర్రమ్మ మళ్ళీ అది నాకు తీసిస్తాను.
గొర్రెల బిజినెస్ మంచిగానే అయ్యేటట్టున్నది మనది.
తీసి తీయకు మనం తీయకు తీ
కానీ కానీ లేట్ అవుతుంది నాకు.
ఏం కాదు. కానీ
పుత్తతాడు బందోబస్తుగా ఉంది.
6 తులాల పుత్తులు తాడే అది.
అప్పో నాయన లక్షంగా పుత్తతాడు పోయేస్తానే.
ఇంకా ఇంకా వచ్చినందుకు పో.
దాన్ని తీసుకుపోయి ఆయనకి ఇచ్చినావు, ఇప్పుడు అది ఎట్లా వస్తుంది?
అత్త కూర్చోను.
అరే ఏడ కూర్చుండు, ఏ సంపాదించి తీసుకొస్తావు? నాకు పుత్తల తాడు చూస్తా కదా.
ఏం బరు మాట్లాడితే బరువు ఉందానా భారం అతను చెప్పింది నీకు నేను మనకు అబ్బదే అందరి లెక్క అని చెప్పినా.
నువ్వు మంచిగా ఉంటే అయిపోతుండే.
సింపుల్ ఆడి ఓ గుర్రం కొందాం అని
గొర్రెను కొంటనైతే అగ్గు ధరకు పెట్టమన్నా నిన్ను.
ఆరే అవి దివలైతేనే గుర్ర అంటే అగ్గదోన ఒకటి వన్నా అంటే
మేపబోదాం పాము కూడా అంటే మద్దలే పంటో లేచి వస్తావు, తాగుతావు, మనకు అది కావాలా?
అంటే నేను భారం ఇట్లా ఏమన్నా నేను ఎగేసి నేను ఇట్లా.
ఇక అదే నాకు తెలుసు.
ఏం మనిషివి నువ్వు? 10,000 పెట్టేమో గొర్రెని తీసుకొస్తే 5,000కు అమ్ముతానంటివి. అట్లా పెడతావు బేరం?
పో
ఇక మన ఇల్లు ఇక్కడ ఇచ్చినట్టే.
మరి నువ్వు అమ్ముకోపో, నాకెందుకు చెప్తున్నా మరి?
అమ్మకపోనా? మరి నీ దోస్తుగాడు రాగానే ఎందుకు తక్కువ బేరం చేసినావు? మనకు పడద్దా రేటు?
నీ ఇత్త గొర్రె మనం
ఆయన దగ్గరికి వెళ్ళి మనం 3 లక్షలు 2 లక్షల రూపాయలు తెచ్చినాం, అడ్డు పడదా ఇప్పుడు?
నేను చెప్తేనే మనకు భారం అబ్బది. అయితే గొర్రెలు అమ్మేద్దాం, ఇక్కడ పొలం కౌలుకుంది, చేద్దాంపా.
సరే తి, ఎట్లయితే అట్లా. ఇక మనకు ఆ బేరం అబ్బకపోతే మనం ఏం చేస్తాం? ఆ కౌలుకైనా పట్టు చేసుకుందాంపా పొలం.
తలని అయితే నాకలవుతుంది.
తాళమేడ తీసుకొచ్చినా ఆ గొర్రెల కాడనే వారేసి వచ్చిన, పోయి తెత్తావు.
తేవు ఎవరు పడితే వాళ్ళు భార్య చేత కట్నం ఉంటుంది. ఆయనకి వచ్చినా మనం ఉబ్బితే అంటే వాడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకుంటాం. పో, ఏం ఉబ్బినావు అని పో.